హరి ఓం వీక్షకులారా, కొంతమంది అమ్మ మీరు కెమెరా యాంగిల్ మార్చండి, కొంచెం కిందికి పెడుతున్నారు, ఎదురుకి సమానంగా పెట్టుకోండి, అప్పుడు కొంచెం మాకు చూడ్డానికి సౌకర్యంగా ఉంటుంది, లేకపోతే మీ ముక్కు రంధ్రాలు కనబడి కొంచెం ఇబ్బందిగా ఉంది అని. నిజానికి మీ ఇబ్బందికి క్షంతవ్యురాలను నాయనలారా, కానీ సమస్య కెమెరా యాంగిల్లో లేదండి. నా దేహం పొట్టిదైనందున, అదేదో సినిమాలో మహేష్ బాబు సమంతను అంటూ ఉంటాడు, నన్ను ఓ సెకండ్ ఫ్లోర్లో ఉన్న వాడిని చూసినట్టు చూస్తున్నావు అని. అట్లాగా నేను నాది పొట్టి దేహమైనందున ఎవరినైనా మొహమెత్తి చూసి మాట్లాడడం అలవాటైపోయి కెమెరా వైపు కూడా మొహమెత్తి చూసి మాట్లాడుతుంటాను. మరొకటి ఏంటంటే ఈ ముక్కుకి కాస్త సూటితనం ఎక్కువై కూడా అది పొట్టిగా పైకి చితక్కొట్టబడినట్టు మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ అండి, ఏం చేయగలను. కెమెరా యాంగిల్ అయితే క్షణంలో మార్చుకోగలం, కానీ దాదాపుగా 63 ఏళ్ల వయసు అంటే 62 ఏళ్ళుగా అలవాటైపోయింది ముఖమెత్తి మాట్లాడడం. అలవాటు మార్చుకోవడం త్వరగా చేతనవ్వదు కదా. దీన్నే నేను మట్టి దీపంగా ఒకసారి వెలిగించుకున్నాను కూడాను. కొన్ని జన్మలు, కోట్ల జన్మలుగా దేహభ్రాంతికి అలవాటు పడి ఇప్పుడు మా వెంటనే మార్చుకోలేము, సాధన అవసరమని. అట్లాగే ఇప్పుడు షూట్ చేసేటప్పుడు కూడా మొహం దించి మాట్లాడడం అలవాటు చేసుకుంటున్నాను. అలా అయినా కూడా ఒక్కోసారి పొరపాటు జరిగిపోయి మీకు ఇబ్బంది కలిగిస్తున్నాను. నా ముఖ భంగిమ కంటే నేను చెప్తున్న దానిలో ఆ కంటెంట్లోని సత్యం మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ మీ అసౌకర్యానికి క్షంతవ్యురాలనండి. మీకు సౌకర్యంగా ఉండేటట్లుగా వీడియో చిత్రీకరించే ప్రయత్నం చేస్తాను. నా ఈ ప్రయత్నాలు, నా వీడియో కంటెంట్ మీకు నచ్చినట్లయితే please like, share and recommend my channel to others. Thank you for watching. Hari Om.